లైవ్లో ఎక్కువగా నిఖిల్ సోనియాతోనే కనిపిస్తూ ఉన్నాడు. ఇక సోనియా నిఖిల్ ఇద్దరు వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటారు. ఇక అంతలోనే ఏమైందిరా డల్గా ఉన్నావని సోనియా అడుగుతుంది. అలా ఏం లేదురా, కాళ్ళు బాగా నొప్పిగా ఉన్నాయి, బాగా నిల్చోవడం వల్ల అని చెప్తే, అయితే నీకోసం చైర్ తేవాలా అంటూ సోనియా అడుగుతుంది. వద్దొద్దు, పని మొత్తం చేసేసాక రిలాక్స్ అయితే ఆ సాటిస్ఫాక్షనే వేరు అని నిఖిల్ అంటాడు. అలానే నిఖిల్ ఇక అడుగుతూ ఉంటాడు, సోనియా నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, పెళ్లి చేసుకునే ఆలోచన ఉందా అని. ఇక సోనియా కూడా అరే అరే ఎందుకు లేదు, చేసుకుందాం టైం వచ్చినప్పుడు అంటూ సోనియా చెప్తూ ఉంటుంది. ఇక నిఖిల్ అయితే చిన్న స్మైల్ అయితే ఇస్తాడు. ఆ స్మైల్కి అర్థం ఏంటో మనకైతే అర్థం కాలేదు. ఇక్కడ అందరూ ఒక్కొక్కరిగా వంటలు చేసుకుంటూ ఉంటే నాకు హాస్టల్ ఫీలింగ్ వస్తుంది అంటూ నిఖిల్ అంటే, మరి నీకు ఆ ఫీలింగ్ పోవాలంటే నేనేం చేయాలి చెప్పు అంటూ సోనియా అంటుంది. ఇలా వీరిద్దరి మధ్యన చాలా పర్సనల్గా అయితే పాస్ట్ కోసం డిస్కషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అయితే నిఖిల్ సోనియా కంపెనీని చాలా ఇష్టపడుతున్నాడని అర్థమవుతుంది. ఇక సోనియా కూడా ఎక్కువగా నిఖిల్తోనే ఉంటుంది. ఈ విషయం అందరూ కంటెస్టెంట్స్ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇదే విషయాన్ని బయటకు వచ్చేసిన బేబక్క సైతం రియాక్ట్ అవుతూ చెప్పుకుంటూ వచ్చేసింది. అయితే లైవ్ చూసిన వాళ్ళకి ఎక్కువగా అర్థమవుతుంది నిఖిల్, సోనియా, మణికంఠ వీరందరూ ఒక గ్రూప్గా అయితే మారుతున్నారు అని.